Driving licence చూపించు. డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చూడు. వాడి పరిస్థితి ఏమో చూడు. ఎంత మంది జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నారు మీరు? ప్యాసింజర్ ఉన్నారు, నువ్వు దూరుతాను. రేపొద్దున జరగరాదు జరిగితే ప్యాసింజర్లు నువ్వు తాగి బండి తోలితే టేక్ ఇమీడియట్ యాక్షన్. ఏందయ్యా తాగి నువ్వు బండి తోలేది? బండి తోలి తాగి బండి తోలి నీ నీ జీవితం కాదు, ఇంతమంది జీవితాలతో ఆడుకుంటావు నువ్వు. బండి కాదు, జీవితం ఎంతమందితో ఏ దానికి దొరికితే ఎవరు దిక్కు? నువ్వు తాగి తోలేది మధ్యలో మాకు భరోసా అయ్యేది. ఎవరిదన్నా కానీ నువ్వు తాగి బండి తోలితే ఆ పక్క జనాలకి ఏం జవాబు చెప్పాలి మేము? ప్యాసింజర్లు ఏం కావాలా? బండి తోలుతాడు. ఇంకా కూర్చొని తాగుతావా? నువ్వు బండి ఎందుకు తోలుతావు? తాగి. ఎంతమంది మీ ఇంట్లో? ఐదు మంది ఉన్నారు. నలుగురు. నువ్వెన్నో దానివి? మీ నాన్న ఏం చేస్తారు? హాస్టల్లో ఉన్నావు తెలియదు. నీదే క్లాస్ నాన్న? నైన్త్ క్లాస్. ఎవరు? మీరెంతమంది? మీ నాన్న ఏం చేస్తారు?
మా నాన్న సెంటరింగ్ పని చేస్తాడు.
నీకు పడిందా?
పడింది.
నలుగురు.
పడింది. మా అంటే మా అన్న మా కాలేజ్ అనేసి మా అన్న పడింది.
మీ మిగతా ముగ్గురికి పడుతుంది. కాలేజ్ వాళ్ళకి కూడా పడుతుంది. ఎలా ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్?
బాగుంది.
ప్రాబ్లం ఏం లేదు. మీ ఇంట్లో మీ చెల్లెళ్ళు ఏం చేస్తారు?
నా చెల్లి
ఎక్కడ?
నా తమ్ముడు అక్కడే జగన్ న్యూ మోడల్ స్కూల్. నా చెల్లి ఇక్కడే.
నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నావు హాస్టల్లో?
నేను సిక్స్త్ నుంచి.
బుజ్జి.
నందిని.
చిట్టి ఎనికి.
మీరంతా బాగున్నారా? స్కూల్ ఓపెన్ అయింది, కొత్త యూనిఫామ్ రెడీగా ఉంది, కొత్త బ్యాగు, కొత్త బెల్ట్, మరి socks, shoes, socks, books, text books, మరి నోట్ బుక్స్, దాంతోపాటు అడిషనల్గా ఏమి ఇచ్చారు? డిక్షనరీ. ఎవరు పంపించారు ఇవన్నీ? నారా లోకేష్ గారు పంపించారు. మరి మీ ఇంట్లో మీకు అందరికీ తల్లి వందనం పడిందా? ఎంతమంది పడిందో చేతులు ఎత్తండి. ఓ, అందరికీ పడింది. ఓకేనా? మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా? ఇద్దరు. ఇద్దరికి వచ్చిందా? ఏమి మీరు, నువ్వే క్లాసు? మీరు టెన్త్. ఇంకోరు? Okay, very good. అది నీవు ఏ క్లాసు? ఇప్పుడు ఎయిత్. ఏం చదువుతున్నావు ఇప్పుడు? నీ పేరు?
శృతి మేడం.
మీకు పడిందా? Very good. మరి ఈరోజు ఇంట్లో ఎంత మందికి ఉంటే అంతమందికి మన ముఖ్యమంత్రి గారు, మరి మన ఎడ్యుకేషనల్ విద్యాశాఖ మంత్రి పదివేల కోట్లతో అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు తల్లి వందనం అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా స్కూల్స్లో ఇబ్బంది పడుతున్నారు. డైనింగ్ హాల్ లేకపోవడం, హాస్టల్ లేకపోవడం, లైబ్రరీ లేకపోవడం, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి పనులు అక్కడ వదిలేశారు గత ప్రభుత్వం. మళ్ళీ మీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ స్కూల్కి ఏం అవసరం అని గుర్తించి మళ్ళీ ఇవన్నీ శాంక్షన్ చేశారు మన విద్యాశాఖ మంత్రి గారు. నిన్నటి రోజున సోమందేపల్లిలో ఒకటి టైప్ ఫోర్ హాస్టల్ ఒకటి స్టార్ట్ చేశాం. ఈరోజు మళ్ళీ సుమారుగా ఒక కోటి యాభై ఒక్క లక్ష, మళ్ళీ అదనంగా లైబ్రరీలు అంతా కలిపితే సుమారుగా రెండు కోట్ల చిల్లర రూపాయలతో మళ్ళీ ఈరోజు మీకోసం అన్ని ఏర్పాట్లు చేశాం. మరి మీరు హాస్టల్కి వచ్చి ఎన్ని రోజులైంది? ఫోర్ డేస్ అయింది. మరి బియ్యం మారాయా లేదా? బాగున్నాయా లేదా? హ్యాపీనా? మరి లోకేష్ బాబు గారు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు లావు బియ్యం తినడం వల్ల, ఆల్ స్కూల్స్ కి సన్న బియ్యం, సూపర్ రైస్ అండ్ సన్న బియ్యం అందజేయాలని స్కూల్ ఓపెన్ కాకనే మీ స్కూల్ ఇక్కడ బియ్యం సప్లై చేశాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీదట కిట్లు కూడా మీకు అందజేశాం. కాబట్టి మీరు అందరూ బాగా చదువుకోవాలి. ఈ హాస్టల్స్ పెట్టడమే చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లల కోసం.
ఎంతమంది మీ ఇంట్లో? ఐదు మంది ఉన్నారు. నలుగురు. నువ్వెన్నో దానివి? మీ నాన్న ఏం చేస్తారు? హాస్టల్లో ఉన్నావు, తెలియదు. నీదే క్లాస్ నాన్న? ఎవరు? మీరెంతమంది? మీ నాన్న ఏం చేస్తారు?
మా నాన్న సెంటరింగ్ పని చేస్తాడు.
నీకు పడిందా నలుగురు.
పడింది. పడింది. మా అంటే మా అన్న మా కాలేజ్ అనేసి మా నాకు పడింది.
మీ మిగతా ముగ్గురికి పడుతుంది. కాలేజ్ వాళ్ళకి కూడా పడుతుంది. ఎలా ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్?
బాగుంది.
ప్రాబ్లం ఏం లేదు. మీ ఇంట్లో మీ చెల్లెళ్ళు ఏం చేస్తారు?
నా చెల్లి
ఎక్కడ?
నా తమ్ముడు అక్కడే జగన్ స్కూల్లో న్యూ మోడల్ స్కూల్. నా చెల్లి ఇక్కడే ఉంది.
నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నావు హాస్టల్లో?
నేను సిక్స్త్ నుంచి.
ఎంతమంది మీ ఇంట్లో? ఐదు మంది ఉన్నారు. నలుగురు. నువ్వెన్నో దానివి? మీ నాన్న ఏం చేస్తారు? హాస్టల్లో ఉన్నావు, తెలియదు. నీదే క్లాస్ నాన్న? ఎవరు? మీరెంతమంది? మీ నాన్న ఏం చేస్తారు?
మా నాన్న సెంటరింగ్ పని చేస్తాడు.
నీకు పడిందా నలుగురు.
పడింది. పడింది. మా అంటే మా అన్న మా కాలేజ్ అనేసి మా నాకు పడింది.
మీ మిగతా ముగ్గురికి పడుతుంది. కాలేజ్ వాళ్ళకి కూడా పడుతుంది. ఎలా ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్?
బాగుంది.
ప్రాబ్లం ఏం లేదు. మీ ఇంట్లో మీ చెల్లెళ్ళు ఏం చేస్తారు?
నా చెల్లి
ఎక్కడ?
నా తమ్ముడు అక్కడే జగన్ స్కూల్లో న్యూ మోడల్ స్కూల్. నా చెల్లి ఇక్కడే ఉంది.
నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నావు హాస్టల్లో?
నేను సిక్స్త్ నుంచి.
ఎంతమంది మీ ఇంట్లో? ఐదు మంది ఉన్నారు. నలుగురు. నువ్వెన్నో దానివి? మీ నాన్న ఏం చేస్తారు? హాస్టల్లో ఉన్నావు, తెలియదు. నీదే క్లాస్ నాన్న? ఎవరు? మీరెంతమంది? మీ నాన్న ఏం చేస్తారు?
మా నాన్న సెంటరింగ్ పని చేస్తాడు.
నీకు పడిందా నలుగురు.
పడింది. పడింది. మా అంటే మా అన్న మా కాలేజ్ అనేసి మా నాకు పడింది.
మీ మిగతా ముగ్గురికి పడుతుంది. కాలేజ్ వాళ్ళకి కూడా పడుతుంది. ఎలా ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్?
బాగుంది.
ప్రాబ్లం ఏం లేదు. మీ ఇంట్లో మీ చెల్లెళ్ళు ఏం చేస్తారు?
నా చెల్లి
ఎక్కడ?
నా తమ్ముడు అక్కడే జగన్ స్కూల్లో న్యూ మోడల్ స్కూల్ నా చెల్లి ఇక్కడే ఉంది.
నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నావు హాస్టల్లో?
నేను సిక్స్త్ నుంచి ఉన్నాను.